మొత్తం మీ ఆస్తి 30 మూటలు. న్యాయం ప్రకారం మీ అమ్మగారికి 10 మూటలు, మీ చెల్లికి 10 మూటలు, నీకు 10 మూటలు వస్తాయి. మన ఆస్తి మొత్తం 300 మూటలు. ముసలిదానివి కాబట్టి నీకింత ముద్దబడేస్తాను. నువ్వు వాటా కోసం రాకు. నీకు పెళ్లి చేసి పంపిస్తాను. నువ్వు కూడా ఆస్తిలో వాటాకి రాకు.
లేదు, న్యాయంగా నాకు రావాల్సిన వాటా నాకు రావాల్సిందే. దయచేసి మా ఇంట్లో కూడా ఆస్తిని వాటాలు వేసి పుణ్యం కట్టుకోండి.
సక్రమంగా సంపాదించిన సొమ్ముని ఎంతైనా వాటాలు వెయ్యొచ్చు. కాని దొంగ సొమ్ముని వాటాలేయటం ఈ భూమి మీద ఎవడి వల్ల కాదు.
ఆంధ్రాలో ఇదేమైనా కొత్త ఫ్యాషనా? అందరూ బెల్ట్ వేసుకుని తిరుగుతున్నారు. హాయ్ సీఎం సార్, మీ రాష్ట్రమే వస్తున్నాను.
మెడ నొప్పికి టాబ్లెట్స్, వీపు నొప్పికి, నడుము నొప్పికి టాబ్లెట్స్.
బస్సుల్లో మామూలుగా చిప్స్, వాటర్ బాటిల్స్ కదా అమ్ముతారు. ఇదేంటి ఒంటి నొప్పులకి టాబ్లెట్స్ అమ్ముతున్నావు?
ఆంధ్రాకి కొత్త, ఈ ఉంచు.
జనాన్ని గుంతల రోడ్డు పాలు చేసి నువ్వు మాత్రం ప్రజాధనంతో దర్జాగా హెలికాప్టర్లో తిరుగుతున్నావా?
CM CM.
Chips water bottles, chips water bottles.
అదేంటి టాబ్లెట్స్ అమ్మకుండా ఈ అమ్ముతున్నావు?
అదా అన్నా, అప్పుడంటే రోడ్లన్నీ పెద్ద పెద్ద గుంతలతో ఉండేవి కాబట్టి అవి అమ్మేవాడిని. ఇప్పుడు chandrababu గారి ప్రభుత్వం వచ్చాక 826 కోట్ల రూపాయలతో రాష్ట్రమంతా యుద్ధ ప్రాతిపదికన రోడ్ల గుంతలన్నీ పూర్తి చేస్తున్నారు. అంతేకాదు, మొదటి విడతగా రాష్ట్రంలో 3000 కిలోమీటర్ల సిమెంట్ రోడ్లు, 500 కిలోమీటర్ల బీటీ రోడ్లు వేస్తున్నారు.
ఇంతకు ముందు గుంతల రోడ్ల వల్ల ఈ అంబులెన్స్లు సరైన సమయానికి హాస్పిటల్కి వెళ్ళక ఎంతమంది ప్రాణాలు కోల్పోయారో. ఇప్పుడు ప్రజలకి ఆ ప్రమాదం తప్పింది ఈ ప్రభుత్వం వల్ల.
ఆడోళ్ళు, మొగోళ్ళు, ముసలోళ్ళు, కుర్రోళ్ళు అందరూ హారతి పళ్ళాలతో ఇంతలా ఎదురు చూస్తూ ఉన్నారేంది? ఇంత ఉత్సాహంగా ఎదురు చూస్తూ ఉన్నారు. సినిమా స్టార్స్ ఎవరైనా వస్తూ ఉన్నారా?
ఛీ, పక్కెళ్ళు,
దేనికోసమై ఉంటుందబ్బా? క్రికెట్ స్టార్స్ ఎవరైనా వస్తూ ఉన్నారా తమ్ముడు?
వెళ్ళెళ్ళు.
మిస్ ఇండియా, మిస్ వరల్డ్ లాంటి వాళ్ళు ఎవరైనా వస్తున్నారా?
శుభమా అని 5 సంవత్సరాల తర్వాత రాష్ట్రానికి కావలసినవి వస్తుంటే నువ్వేంట్రా బాబు మధ్యలో?
వచ్చాడయ్యో స్వామి, నింగి సుక్కలతో గొడుగెత్తింది భూమి, కొత్త రెక్కల్ని మొలకెత్తించే హామీ.
అభివృద్ధికి అడ్డు, ఇప్పుడు మాకు అడ్డు.
6 నెలలు తిరగకుండానే ఇన్ని పెట్టుబడులు అంటే నేను నా వైఎస్ఆర్సీపీ కంపెనీని మూసేసుకోవడం మంచిదేమో.
నీ ఒక్కడి ఉద్యోగం పోయేసరికి మా అందరికీ ఉద్యోగాలు రాబోతున్నాయి.
అనుకోని ప్రమాదం జరిగితే ఈ హెల్మెట్ మనల్ని ఆ ప్రమాదం నుంచి కాపాడుతుంది. అనుకోని ప్రమాదం జరిగితే ఈ సీటు బెల్టే మనల్ని ఆ ప్రమాదం నుండి కాపాడుతుంది.
అనుకోని ప్రమాదం జరిగితే ఈ లైఫ్ జాకెట్ మనల్ని ఆ ప్రమాదం నుండి కాపాడుతుంది.
అనుకోని ప్రమాదం జరిగితే మన తెలుగుదేశం పార్టీ సభ్యత్వం మనల్ని ఆ ప్రమాదం నుండి కాపాడుతుంది. పార్టీ సభ్యులకు మన తెలుగుదేశం పార్టీ 5 లక్షల ప్రమాద బీమా కల్పిస్తుంది. ఇప్పటి వరకు 120 కోట్ల రూపాయల ప్రమాద బీమా కార్యకర్తలకు అందించారు. అంతేకాదు, కార్యకర్తల కుటుంబాలకు విద్య, వైద్యం, ఉపాధి కోసం పార్టీ సంక్షేమ విభాగం ఎల్లప్పుడూ అండగా ఉంటుంది. రేపటి మన భద్రత కోసం నేడే సభ్యత్వ నమోదు చేసుకుందాం. అనుకోని ప్రమాదం జరిగితే ఈ హెల్మెట్ మనల్ని ఆ ప్రమాదం నుంచి కాపాడుతుంది. అనుకోని ప్రమాదం జరిగితే ఈ సీటు బెల్టే మనల్ని ఆ ప్రమాదం నుండి కాపాడుతుంది.
అనుకోని ప్రమాదం జరిగితే ఈ లైఫ్ జాకెట్ మనల్ని ఆ ప్రమాదం నుండి కాపాడుతుంది.
అనుకోని ప్రమాదం జరిగితే మన తెలుగుదేశం పార్టీ సభ్యత్వం మనల్ని ఆ ప్రమాదం నుండి కాపాడుతుంది. పార్టీ సభ్యులకు మన తెలుగుదేశం పార్టీ 5 లక్షల ప్రమాద బీమా కల్పిస్తుంది. ఇప్పటి వరకు 120 కోట్ల రూపాయల ప్రమాద బీమా కార్యకర్తలకు అందించారు. అంతేకాదు, కార్యకర్తల కుటుంబాలకు విద్య, వైద్యం, ఉపాధి కోసం పార్టీ సంక్షేమ విభాగం ఎల్లప్పుడూ అండగా ఉంటుంది. రేపటి మన భద్రత కోసం నేడే సభ్యత్వ నమోదు చేసుకుందాం.